క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. నేను మీతో చెప్పినదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని తీర్పు నందుదువు. ప్రార్థన చేసుకుని, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉంటే కనిపించే లక్షణాలు ఎలాంటివో తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉంటే చాలామంది ఏమనుకుంటారంటే దేవుడు నాలో ఉండో అనుకుంటారు. నేను మంచి లక్షణాలు కలిగి ఉన్నాను అనుకుంటారు. నేను దేవుణ్ణి స్తుతిస్తున్నా, ఆరాధిస్తున్నా అనుకుంటారు. నేను మందిరానికి వెళుతున్నా అనుకుంటారు. అని యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉంటే ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు అంటే పరిశుద్ధుడు. ఆయన నీలో ఉంటే నువ్వెలా ఉంటావు? పరిశుద్ధంగా ఉంటావు. యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉంటే నీలో వ్యర్థమైన మాటలు నీలో వస్తాయా? అంటే యేసుక్రీస్తు ప్రభువారు వ్యర్థంగా ఎక్కడైనా మాట్లాడారా? మాట్లాడలా. మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి నీలో ఉంటే ఆ మాటలు ఎందుకు వస్తున్నాయి? అంటే ఉన్నారో లేదో నువ్వు తెలుసుకో. వ్యర్థమైన మాటలు, ఈ పోకిరి మాటలు ఇవన్నీ వచ్చేయి క్రీస్తుని నమ్ముకొని వారిలో వస్తాయి. నమ్ముకున్న తర్వాత కూడా నీలో ఎందుకు వస్తున్నాయి అంటే నువ్వు నిజంగా ఆయన ఆయన నీ హృదయంలో ఆహ్వానం ఇచ్చావా? నిజంగా ఆయన నమ్ముతున్నావా నువ్వు? యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉంటే వ్యర్థమైన మాటలు నీలో నుంచి రావు. యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉంటే కనిపించే లక్షణాలు ఎలాంటివి అనంటే చూడండి, అపోస్తలుడైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం, అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉంటే కనిపించే లక్షణాలు ఇవి. యేసుక్రీస్తు ప్రభువారు నీలో లేకపోతే పైన చెప్పిన కార్యాలు పంతొమ్మిదో వచనంలో చెప్పిన నీలో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉంటే నీలో ఏముంటుందంటే ప్రేమ ఉంటుంది. దేవుడు ఎవరు అని అంటే ప్రేమాస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి చూడలేడు. నువ్వు ఒక్క నీలో ప్రేమ ఉంటే ప్రేమ అనేకమైన విషయాలను అది ఏం చేస్తుందో అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉందును. ప్రవశించు వరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను కొండలను పెగిలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడినైనను ప్రేమ లేని వాడి అయినైతే నేను వ్యర్థుడను. బీదల కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను ప్రేమ లేని వాడినైతే నాకు ప్రయోజనమేమియు లేదు. చూసారా ఎలాంటి లక్షణాలు ఏం చేస్తున్నారు? మనిషి చేసే లక్షణాలు ఏంటి? మనిషి ఏ విధంగా చేస్తున్నారు లక్షణాలు చూసారా? అసలు ఎలాంటి లక్షణాలు ఉన్నాయో చూసారా? అబ్బా, ఇలాంటి లక్షణాలు ఇవన్నీ చేస్తే ఒకటి దేవుని దృష్టిలోని, తర్వాత ఈ లోకంలోని నువ్వు ఎలా ఉంటావంటే మామూలుగా ఉండవన్నమాట. కానీ వీటన్నిటినీ చేస్తున్నావు. కానీ వీటన్నిటికీ కావలసినది ఏమిటనంటే ఒకటే చెబుతున్నారు కదా, ప్రేమ. నువ్వు ఇవన్నీ చేస్తున్నావు, ఎన్ని రకాలు ఎన్ని విధాలుగా అక్కడ ఇచ్చిండో చూడండి, ఎన్ని చేస్తున్నారో మనుషులు చూడండి. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ, ఏంటి భాష, భాషలతో మాట్లాడినను ప్రేమ లేకపోతే ఏం ప్రయోజనం లేదు. తర్వాత ఏమని చెప్తున్నారు? ప్రవశించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పె పెగిలింపగల ఏమని చెప్తున్నారు? పరిపూర్ణ విశ్వాసం గలవాడినైనను ప్రేమ లేకపోతే, ప్రేమ లేని వాడినైతే నేను వ్యర్థుడను. మూడు విషయాలు చూసావా? ఇంకో విషయం చూడండి. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను. ఆస్తి అంతా నువ్వు బీదలకు ఇచ్చినా ప్రేమ లేకపోతే ప్రయోజనం లేదు. తర్వాత కాల్చబడుటకు ఏమని చెప్తున్నారు? కాల్చబడుటకు
నా శరీరం అప్పగించినను
నా శరీరమును
అప్పగించినను ప్రేమ లేని ఏమి ప్రయోజనం లేదు.
అప్పగించినను ప్రేమ లేని వాడినైతే ఏం ప్రయోజనం? కాల్చబడుటకు నీ శరీరం ఇచ్చినా కానీ నీలో ప్రేమ లేకపోతే, యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఆయన పేరు పెట్టి చదివితే అసలు ఏ విధంగా ఉంటుందో తెలుసండి, ఎలా ఉంటుందో తెలుసండి, ఎంత అద్భు అద్భుతంగా ఉంటుందో తెలుసండి. క్రీస్తు ఇక్కడ చూడండి ఏమని చెబుతున్నారు, క్రీస్తు దీర్ఘకాలం ఆయన ఏం చేస్తారు అంటే, ప్రేమ అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. క్రీస్తు ఆ ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును. సో చూడండి ఏ విధంగా ఉందో. ప్రేమ ఉంటే నీలో, నువ్వు క్రీస్తు నీలో ఉంటే ప్రేమ చూపిస్తావు. ఆ ప్రేమ ఉంటే ఎలా ఉంటుందనంటే, ప్రేమ ఏం చేస్తుంది? దీర్ఘకాలం సహిస్తుంది. ఒకరి మీద ప్రేమ ఉంటే ఆ వ్యక్తి చేసే ఆ విధానం అనేది మారిపోతుంది. తర్వాత ఏమని చెప్తున్నారు చూడండి, దయ చూపించును. నువ్వు ఒక వ్యక్తి మీద ప్రేమ, నీ క్రీస్తు నీలో ఉంటే నువ్వేం చూపిస్తావు? దయ చూపిస్తావు. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకునదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకునదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలం ఉండును. చూశారంటే ప్రేమ క్రీస్తు నీలో ఉంటే ఒక వ్యక్తి మీద నువ్వేం చూపిస్తావంటే ప్రేమ చూపిస్తావు. చూడండి కింద, కాగా విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ఏమిటి అని అంటే ప్రేమ. ఈ ప్రేమ క్రీస్తు ప్రేమ, ఆ ప్రేమ చూపించాలి, క్రీస్తు ప్రేమ. కానీ ఈ రోజున మనిషి ప్రేమ ఎలాంటిది అని అంటే స్వార్థపూరితమైన ప్రేమ. నువ్వు దేవుని కంటే ఎవరినైనా ఎక్కువగా ప్రేమించావు అని అంటే అది విగ్రహారాధన అయిపోతుంది.
ఒక వ్యక్తిని గౌరవించాలి, ప్రేమించాలి, కానీ దేవుని కంటే ఎక్కువ కాదు. ఈ రోజున చాలా మంది చూడండి, వాక్యం అయితే వింటారు కానీ, బైబుల్ అయితే చదువుతారు కానీ, పాటలు అయితే పాడతారు కానీ, మందిరానికి అయితే వెళతారు కానీ, దేవునికి ప్రాధాన్యత అనేది ఇస్తున్నారా? దేవునికి ముఖ్య స్థానం అనేది ఇస్తున్నారా? ఒక వ్యక్తి ఇష్టమైతే ఆ వ్యక్తి దగ్గరే ఉంటారు, ఆ వ్యక్తి దగ్గరకే వెళుతారు. మరి దేవుడు నీకు ఇష్టమైతే మరి దేవునితోనే ఉంటావు. అంటే నీలో క్రీస్తు ఉన్నట్టా లేనట్టా? నువ్వు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆరాధన మానేస్తున్నావంటే, ఒక వ్యక్తి కోసం నువ్వు దేవుని సన్నిధానం మానేస్తున్నావంటే, దేవుని యొద్దకు దేవుని యొద్దకు రాకుండా నువ్వు మనుషుల దగ్గరే ఉంటున్నావనంటే, లోకంలో ఉంటున్నావంటే, మరలా నువ్వు చెప్పే విషయం ఏంటంటే, నాకు దేవుడు అంటే చాలా ప్రేమ. ఆయన నువ్వు ప్రేమిస్తే ఆయన ఆజ్ఞను గైకొంటావు. ఆయన ప్రేమిస్తే ఆరాధన మానేస్తావు, నువ్వు మానేయవు. అంటే నువ్వు మనుషులకి ఇచ్చే విలువ దేవునికి ఇవ్వట్లేదు. నాకంత ప్రభువే, నా హృదయం నిండా ప్రభువే అంటారు. నీ హృదయం నిండా ప్రభువే ఉంటే ఆరాధన ఎలా మానేస్తావు? నీ హృదయం నిండా క్రీస్తే ఉంటే క్రీస్తులో ప్రేమ ఉంది, ఆ ప్రేమే బయటకు వస్తుంది. మరి ఎందుకు నీ హృదయంలో నుంచి వ్యర్థమైన మాటలు వస్తున్నాయి, పోకిరి మాటలు వస్తున్నాయి, బూతులు వస్తున్నాయి, సరసోక్తులు వస్తున్నాయి, కోపం వస్తుంది, ద్వేషం వస్తుంది, అసూయ వస్తుంది, ఇవన్నీ వస్తున్నాయి అంటే నీలో క్రీస్తున్నాడా? ఆ లక్షణాలన్నీ ఎవరి? అపవాది లక్షణాలు. దెయ్యం నీలో ఉన్నాడు కాబట్టి నీలో నుంచి అవి వస్తున్నాయి. నీలో క్రీస్తు ఉంటే ప్రేమ చూపిస్తావు, సహిస్తూ, ఓర్చుకుంటావు, క్షమిస్తావు, ఈ క్షమ గుణం కలిగి ఉంటావు క్రీస్తు నీలో ఉంటే. క్రీస్తు నీలో ఉంటే ఆ వ్యక్తి ఎలా ఉంటాడనంటే ప్రతి ఒక్క దానికి కూడా, ఒక చిన్న విషయమైన పెద్దదైనా ఏదైనా కానీ ప్రతి ఒక్కటి కూడా అయ్యో నా ద్వారా ఎదుటున్న వ్యక్తి బాధపడ్డారేమో, ఏ విషయంలో? మాట విషయంలో. కానీ దేవుని మాట వాక్యం విషయంలో మాత్రం ఆ వ్యక్తి రాజీ పడడు. ఎందుకనంటే వాక్యం చెప్పే విషయంలో యేసుక్రీస్తు ప్రభువారి బోధ ఎలాంటిదేనంటే ఆశ్చర్యకరమైన ఆశ్చర్యకరమైన బోధ, ఉన్నది ఉన్నట్టు చెప్పేవారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన బోధ ఆయన చెప్పినప్పుడు ఇక మరలా తిరిగి మాట్లాడటానికి ఏమీ కూడా ఉండదు. అలాంటి బోధ యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి, హెచ్చరించాలి, బుద్ధి చెప్పాలి. ఇవన్నీ కూడా కుటుంబం విషయంలో భార్య తప్పిపోతుంటే భర్త ఏ స్థానంలో ఉండి గద్దిస్తుండు? ఒకసారి ఆలోచించండి. భర్త లోకస్తులుగా తిరుగుతుంటే భార్య చెబుతుంది అని అంటే ఎందుకు చెబుతుంది? తనలో సగం కాబట్టి చెబుతుంది. పిల్లల విషయాల్లో ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా క్రీస్తు ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఆ నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. అలాగే ఆయన మనలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి లోకంలో జీవిస్తుంటే లేకపోతే పాపంలో జీవిస్తుంటే క్రీస్తులో ఉన్న వ్యక్తికి ఎలా ఉంటుందంటే చాలా బాధ కలుగుతుంది, తట్టుకోలేనంత బాధ కలుగుతుంది. చెప్పాలనిపిస్తుంది. చెప్పిన తర్వాత ఇంకా మారకపోతే ఆ వ్యక్తి కోసం ఆ వ్యక్తి ఏదైనా తప్పు చేస్తూ ఉంటే కనపడితే ఏడుస్తాడు, తట్టుకోలేడు, బాధపడతారు, ప్రభువుకు చెబుతారు, ఎన్నో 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 విధాలుగా ఇదవుతారు అనమాట. ఎందుకనంటే అతనిలో క్రీస్తు ఉన్నాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరిని కూడా రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు కాబట్టి అదిగా ఆ ప్రేమ కలిగి ఉంటాడు ఎప్పుడు క్రీస్తు మనలో ఉన్నప్పుడు. అదే క్రీస్తు లేకపోతే ఎవరు ఏది చేస్తే నాకెందుకులే అనుకుంటారు. ఇప్పుడు దెయ్యం ఏమనుకుంటాడు? అబ్బాని ఏమనుకుంటాడు? తాగుతుంటే తాగమాకు అని చెబుతురా, వ్యభిచారం చేస్తుంటే చెయ్యొద్దు అని చెబుతురా, ధూమపానం చేస్తుంటే చెయ్యొద్దు నాయనా నీ దేహం పాడయిద్ది వద్దని చెబుతారు. అపవాది తాగు, బాగా తాగు, తాగు, మందు తాగు, నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు తాగు.
చెప్పరు. ఇంకా నాశనం.
తర్వాత నీ దేహం పాడైపోయిన తర్వాత అపవాది మరి నా దేహం పాడైందంటే
ఎవరు
పాడు చేసుకున్నావు, నీ దేహాన్ని నువ్వు చేతిలో నువ్వే పాడు చేసుకున్నావు, నన్నేం చేయమంటావు అంటాడు. అప్పుడు నిన్ను కాపాడేది ఎవరు? అప్పుడు ఎవరు వస్తారు?
దేవుడు.
దేవుడే రావాలి. అప్పుడు దేవుడే కాపాడేది. కానీ దేవుడు గద్దిస్తుంటే హెచ్చరిస్తుంటే వింటున్నావా? వినట్లేదు. దేహం పాడైపోయిన తర్వాత ఏమీ కూడా చేయలేరు. అదే క్రీస్తు నీలో ఉంటే నీ దేహాన్ని కాపాడుకుంటావు, నీ మాటను కాపాడుకుంటావు, నీ ప్రవర్తన కాపాడుకుంటావు, నీ ప్రతి ఒక్కటి కూడా నువ్వేం చేస్తావు? కాపాడుకుంటావు. ఎలా ఉండాలి? ఇదిగో ఈ విధంగా ఉండాలి. ఎలా జీవించాలి? ఇలా జీవించాలి. అలా ఆ లక్షణాలు అనేది మనలో రావాలి అంటే క్రీస్తు మనలో ఉండాలి. ఒక వ్యక్తితో సహవాసం చేస్తే, దొంగతో సహవాసం చేస్తే దొంగే అవుతారు, తాగుబోతో సహవాసం చేస్తే తాగుబోతే అవుతారు, తిరిగేవాడితో చేస్తే తిరిగిపోతే అవుతారు.
అలాగే ఈ విషయం అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ మొన్న చెప్పారు, ఈ విషయాలు చెప్పారు. వేశ్యతో కలుసుకున్నవాడు ఏకదేహమై ఉన్నాడు. అంటే ప్రభుతో కలుసుకున్నవాడు ప్రభు ఆత్మై ఉన్నాడు, ప్రభులో ప్రభులో ఉన్నాడు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే క్రీస్తు మనలో ఉన్నప్పుడు ఉండే లక్షణాలు ఎలాంటివి ఉంటాయి అంటే ఆ లక్షణాలు చాలా అద్భుతంగా ఉంటాయి. క్రీస్తు ప్రేమ ఆ లక్షణాలు అనేది ఉంటాయి. ప్రతి ఒక్కరిని కూడా నువ్వు సహిస్తూ ఓర్చుకుంటూ ఆ తర్వాత ఏదైనా కానీ ప్రేమతోనే నువ్వు చెబుతూ, ఎదుటున్న వ్యక్తి ఏదైనా అన్నా కానీ ఈ వ్యక్తి ఏం చేస్తారో తెలుసండి, లోపల బాధపడుతూ ఉన్నా కానీ ఆ పైకి మాత్రం ఆయన ఏం చేస్తారు, ఆ నవ్వుతూ ఉంటాడో, క్షమిస్తారు. లోపల ఏముంటుంది, బాధ ఉండిద్ది, కానీ ఏం చేస్తారు, క్షమిస్తారు. పగ పెట్టుకోడు, ద్వేషం పెట్టుకోడు. ఇలా అన్నారేనని సరేలే అంటే ముందు బాధ కలిగినా కానీ దాన్ని కయ్యోనులాగా తీసుకెళ్తారా? కయ్యోను ఏం చేసిండు, తమ్ముడి మీద పగ పెట్టుకుండు, ద్వేషం పెట్టుకుండు, ఇవన్నీ పెట్టుకొని హత్య చేసిండు. కానీ క్షమించే మనస్సు అనేది వస్తుంది క్రీస్తు మనలో ఉన్నప్పుడు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇప్పటికైనా తెలుసుకోండి, వయసు అయిపోతుంది, కాలం అయిపోతుంది, సమయం అయిపోతుంది, మనం వెళ్ళిపోయే సమయం కూడా అయిపోతుంది. జీవితం సగం అయ్యేపోయింది. ఇప్పుడు చూడండి, పిలుపులు చూడండి ఎలా మారిపోయినాయి. చిన్నప్పుడు ఏమని పిలుస్తారు, బాబు అంటారు. కొద్దిగా వచ్చే వయసు వచ్చిన తర్వాత పిల్లోడా అని అంటారు. కొద్ది యవనం వచ్చిన తర్వాత యవనుడా అంటారు. కొద్ది వయసు వచ్చిన తర్వాత అంకులు అంటారు. తర్వాత తాత ముసలోడా అంటారు. అయిపోతుందా వయసు అంటే? ఇప్పుడు నువ్వు ఏ కా ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చావు? నీకేమున్నాయి ఇంకా? ఇంకా నువ్వు లోకంలోనే జీవిస్తూ క్రీస్తుని నమ్ముకోకుండా ఉంటే లోకం విడిస్తే యాడికి పోదాం అనుకుంటున్నావు? ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు? నరకం అంటే అక్కడ కూర్చొని సంతోషంగా పాటలు పాడటం, ఆనందంగా డ్యాన్సులు వేయటం, ఆనందంగా ఎక్కడున్నట్టు ఉండిద్ది అనుకుంటున్నారా? హ్యాపీగా ఉండిద్ది అనుకుంటున్నారా? అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది. ఇదిగో ఆ వ్యక్తి అలా ఉన్నాడు, ఈ వ్యక్తి ఏం ఎలా ఉంది, ఆమె అట్టుంది, ప్రార్థన పోతున్నారు, వాళ్ళు అట్టున్నారు ఎట్టున్నారు అంటే దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే, నీ మట్టుకు నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ మట్టుకు నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ నోటిని కాపాడుకో, నీ ప్రవర్తన కాపాడుకో, నీ ప్రతి ఒక్కటి కాపాడుకో.
ఇది మనిషికి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలండి. ఎందుకంటే దేవుడిచ్చిన ఆయుష్కాలం అయిపోతూనే ఉంది, మనం వెళ్ళిపోయే సమయం అయిపోతూనే ఉంది, వచ్చేస్తూనే ఉంది రోజు రోజుకి రోజు రోజుకి. ఈ రోజు అయిపోయిందిలే రేపు వస్తుందంటే అందులో నీలో ఉన్న నీ ఆయుష్కాలంలో ఒక రోజు ఏమవుతుంది? తగ్గిపోతూ ఉంది. మనం వెళ్ళిపోయే సమయం వస్తూ ఉంది. మన జీవితకాలం మనదే ఆయుష్ తగ్గిపోతా అంటే ఆయుష్ అనగా దేవుడిచ్చిన కాలం సమయం అయిపోతూనే ఉంది. అది ప్రతి ఒక్కరూ గమనించుకొని, ఇంకో విషయం ఏంటంటే చేసే ప్రతి ఒక్క క్రియకి ఈ దేహంతో జరిగించే దానికి అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబట్టప్పుడు లెక్క చెప్పాలి. ఎందుకంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎవరు పంపించారు నిన్ను? దేవుడు. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఈ మాట చెప్పి ముగిస్తాం. ఒక వ్యక్తిని ఆ జాబ్ ఇచ్చారనుకోండి, ఉద్యోగంలో పెట్టుకున్నారనుకోండి, ఎవరు ఒక వ్యక్తి పెట్టుకోండు, నువ్వు ఆ వ్యక్తి కింద ఏం చేస్తున్నావు? జాబ్ చేస్తున్నావు, పనికి వెళ్ళినా జాబ్ చేస్తున్నావు అనుకోండి. ఇప్పుడు ఆ యజమానుడు ఆ పెట్టుకున్న వ్యక్తి చెప్పినట్టు నువ్వు వింటావా వినవా? వినాలి. అలాగే మన యజమానుడు మనందరికీ రాజు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు, సర్వాధికారం ఉన్న ఆయన. మరి ఆయన మాట వినారు కండి. మన పరిపాలించేది, మన రక్షించేది యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మాట వినాలి. ఆయన మాట వింటేనే మనం ఎక్కడికి వెళ్తాం? పరలోకానికి. ఇప్పుడు యజమానుడు మాట వినకోకుండా నేను ఏం పని, నేను డ్యూటీకి వెళ్ళి జాబ్కి వెళ్ళి నేను ఏం చెయ్యను, నీ మాట వినను అంటే నేను నేను రాను, నేను జాబ్కే రానంటే నీకు జీతం ఇస్తారని ఎలా అయ్యేసరికి ఎవడో. అలాగే దేవుని యొద్దకు క్రీస్తులోనికి నువ్వు రాకుండా ఆయన పిలుస్తున్నా నేను రాను నేను రానంటే నువ్వు ఈ లోకం విడితే ఆడిపోతావు. గమనించుకోండి, ప్రతి ఒక్కడు కూడా తెలుసుకోవాలి. ఇంకా ఇంకా ఆయుష్కాలం ఇంకెంత, ఎంతకాలం దేవుడిచ్చిన ఆయుష్కాలం ఎంత అయిపోతూనే ఉంది, అయిపోతూనే ఉంది. ప్రతి ఒక్కరు గమనించుకొని ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఇలాంటి మాటలు, జీవం కలిగిన మాటలు, దేవుని మాటలు ఒక రోజున కావాలి అన్నా కానీ తర్వాత నీకు దొరకవు. ఈ వాక్యాన్ని హృదయంలో ఉంచుకోండి. నువ్వు ఫలిస్తూ అభివృద్ధి చెందుతూ నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలందరూ కూడా వృద్ధి పొందుతూ దేవుడు వృద్ధి పొందేస్తారు, అందరినీ కాపాడుతారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం ఇచ్చిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.